స్టార్ మాలో ప్రసారం అవుతున్న కార్తీకదీపం సీరియల్కు ఉన్న పాపులారిటీ అంతా ఇంత కాదు. ఈ సీరియల్ నటించిన ప్రతి ఒక్కరు కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అయితే ఈ సీరియల్లో కార్తీక్ తమ్ముడిగా ఆదిత్య నటించిన సంగతి తెలిసింది. ఆదిత్య, శోభా శెట్టి కూడా ఈ సీరియల్ నటిస్తున్నప్పుడు ప్రేమలో పడ్డారంట. వీళ్ళ ప్రేమను ఇరు కుటుంబాలు ఒప్పుకోవడంతో కొద్ది రోజుల క్రితమే వాళ్ళిద్దరు తాంబూలం కూడా మార్చుకున్నారు. అయితే ఇంకా రీసెంట్గానే ఇంకా శోభ ఒక పోస్ట్ అయితే షేర్ చేసుకుంటూ వచ్చింది. కర్ణాటకలో ఎలక్షన్స్ వేసిన సందర్భంగా తను ఓటు వేసిన గుర్తును చూపించడం జరిగింది. అయితే ఇది చూస్తున్న అభిమానులందరూ కూడా దీనిలో మరొక విషయాన్ని కూడా కనిపెట్టారు. అయితే శోభా శెట్టి చేతి నిండా మెహందీ పెట్టుకొని డైమండ్ రింగ్తో పోజ్ అవ్వడం కనిపించింది. ఇది చూస్తున్న అభిమానులందరూ కూడా ఇద్దరికి నిశ్చితార్థమైనట్టు క్లారిటీ అయితే వచ్చేసింది. అయితే అభిమానులు ఇదంతా చూస్తున్న అభిమానులు కూడా త్వరలోనే మీ నిశ్చితార్థం ఫోటోలు షేర్ చేయండి అంటూ శోభాకి అయితే కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు. శోభా శెట్టికి సంబంధించిన ఇప్పుడు వార్త సోషల్ మీడియా వైరల్గా మారింది. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో చూడాలంటే మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకు లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి.